ఎవరికైనా ఏదైనా సహాయం చేసేటప్పుడు మనము ఎటువంటి మనసుతోటి సహాయం చేయాలి? దీనిని వివరించడానికి వేమన పద్యాల్లో ఒక చక్కని పద్యాన్ని ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. Gangigovu palu గరిటెడైనను చాలు, కడివెడైనను నేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. Gangigovu palu అంటే ఒక మంచి ఆవు పాలు గరిటెడైనను చాలు, కొంచెమైనా కడుపు నిండా ఉంటుంది, కడుపు నిండుతుంది. కడివెడైనను నేమి అంటే కడవ నిండా ఉన్నటువంటి పాలైనా, కరము పాలు, కరము పాలు గాడిద పాలు కడివెడు ఉన్నప్పటికీ అవి మనకు ఆకలిని తీర్చదు. అలాగే భక్తి కలుగు కూడు, భక్తితో ప్రేమతో ఇష్టపూర్వకంగా పెట్టే చిన్నపాటి అంటే కొంచెమైనా, పట్టెడైనను చాలు అంటే కొంచెమైనా చాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, ప్రేమతో మనస్ఫూర్తిగా పెట్టే అన్నము కొంచెమైనా కడుపు నిండుతుంది. అలా కాకుండా తిట్టుకుంటూ లేకపోతే విసుక్కుంటూ ఇష్టం లేకుండా నీవు ఎంత పెట్టినా తినేవాడికి కడుపు నిండదు. ఈ విషయాన్ని చక్కగా తెలుగు మాధుర్యాన్ని ఉపయోగిస్తూ వేమన గారు చెప్పినటువంటి ఈ పద్యము మన తెలుగుదనాన్ని, తెలుగుదనం యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది. అందుకనే ఇళ్లల్లో భార్యలు భర్తకు వడ్డించేటప్పుడు కానీ, పిల్లలకు వడ్డించేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలకు వడ్డించేటప్పుడు కానీ, లేదా బయట నుండి వచ్చే ఎవరైనా భిక్షగాళ్లకు వేసేటప్పుడు కానీ మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా వాళ్లకు ఇస్తే వాళ్ళ దీవెనలను పొందుతారు అని వేమన ఈ పద్యం ద్వారా వివరిస్తూ ఉన్నారు. ఈ పద్యం మీకు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you.